అమ్మ, సంక్రాంతి పండుగ అనగానే ఒకప్పుడు బాగా గ్రాండ్గా చేసుకునే వాళ్ళు, ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళ నుంచి నేర్చుకునే వాళ్ళం, చేసేవాళ్ళు. కానీ ఇప్పట్లో చూస్తే సంక్రాంతి అంత వైభవంగా ఇంట్లో వాళ్ళు ఉండి దగ్గరుండి టైం తీసుకొని ఏమైనా సెలబ్రేషన్ చేసుకునే చూస్తున్నారా? ఏమైనా మార్పులు ఉన్నాయా మీ తరానికి ఇప్పుడున్న తరానికి?
<chuckles> అయ్యో! చాలా అండి.
ఆ!
అసలు ఈ మార్పు అనేది, ఈ మార్పు గురించి బాధపడాలో, సంతోషించాలో కూడా అర్థం కావట్లా. తప్పుందా? తప్పు లేదా? అని కూడా ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మా చిన్నతనంలో సంక్రాంతి అంటే ఒక ధనుర్మాసం ప్రారంభం అంటే డిసెంబర్ నెలలో ధనుర్మాసం ప్రారంభించారన్నప్పటి నుంచే సందడి మొదలయ్యేది.
ఆ!
ఎలా అంటే ఇళ్ళకి మళ్ళీ కొత్త పెయింట్లేసుకోవటం.
ఆ!
సంవత్సరంలో ఒకసారి మనం రంగులవి వేసుకుంటాం గదా! సంక్రాంతి పండగొస్తోందని బూజులు దులిపి కొత్తగా పెయింట్లేసుకోవటం, రంగులేయటం, గుమ్మాలకి రంగులద్దుకోవటం, ఏవైతే పనులున్నాయో అవన్నీ చేసుకోవటం. వ్యవసాయదారులైతే సంక్రాంతి పండగొస్తుందని హడావుడిగా తన వ్యవసాయ పనులు గూడా, అంటే ఆ పండక్కి తీరిగ్గా ఉండాలి. వ్యవసాయ పనులు గూడా ముగించుకోనని అలా చేసుకోవటం జరిగేది.
అవును.
అసలు ఫస్ట్ ఫస్టే ఈ సంక్రాంతి పండక్కి ప్రారంభంలోనే మనకి తొలకరి, తొలకరొస్తుంది గదండీ! తొలకరిలో అంటే జూన్, జులైలోనే తొలకరి వానలు కురిస్తే ముఖ్యంగా దెబ్బతినేది ఎక్కడా అనంటే నేను, నేను ఈ విషయం తప్పకుండా చెప్పి తీరాలి. తొలకరి పంటనేదేస్తారు.
ఆ!
ఆ ప్రథమ పంటలో ఏమేస్తారంటే నువ్వులు, మినుములు, పెసలు, అపరాలు ఏవైనా సరే జూట్ లాంటివి అలా వేస్తారనమాట. అప్పటికి శ్రావణ మాసంలోకి ఒక పంట వచ్చేసేస్తుంది.
హ్మ్.
అంటే ఆగస్టు నెలకొచ్చేసరికి ఈ రోడ్ల మీద గానీ, ఆహ్, కల్లాల్లో గానీ పెసలు కొట్టటం గానీ, మినుములు కొట్టటం గానీ, నువ్వులు తీయటం గానీ ఈ పంట వచ్చేసేసేది. ఇప్పుడు కనీసం మీరు చెప్తే నమ్ముతారో నమ్మరోనండి, భాద్రపద మాసం వెళ్ళినా గూడా చేలో ఎవరు పంట వేయటం లేదు. కనీసం దుక్కులు కూడా దున్నట్లేదు.
హ్మ్.
వ్యవసాయంగా రైతు ఫస్టు అక్కడే ఒక పంటను కోల్పోయి అక్కడ దెబ్బతింటున్నాడు. దీనికి కారణం ఏమిటి అంటే ఈ కమర్షియల్‌గా పంటలు ఏంటి? మిర్చి.
ఆ!
ఈ అపరాల మీద పోకుండా మిర్చి పంట మీద పడి మనం ఆగస్టు నెలలో వేసినా, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్‌లో వేసినా, ఎప్పుడేసినా కూడా అదే పంట, అదే టైము, అదే ఫిబ్రవరి నెలాఖరికి పంట అయిపోతుంది. అంతకు మించి ఉండట్లేదు. ఫిబ్రవరికి అయిపోతున్నాయి.
అవును.
కాబట్టి మనం ఇప్పటి నుంచే కష్టపడటం దేనికి? ఈ రెండు, మూడు నెలల మించే కష్టపడటం దేనికి అనని అందరూ ఎక్కువగా మిర్చి పంట మీద దృష్టి మరల్చటం వల్ల ఈ అపరాలనేవి మనం కోల్పోతున్నాము. మొదటి పంటను కోల్పోతున్నాడు. రైతు మూడు పంటలు పండిస్తాడు. కాబట్టి అక్కడ మనకి నష్టం ఏంటంటే రెండు పంటలు పోగొట్టుకుని ఒకే ఒక పంటను వేసుకోవటం భూమి మీద. అక్కడ చాలా ఇబ్బంది కలిగే విషయం జరుగుతోంది. అది మా చిన్నతనంలో మేము అప్పటికిప్పటికీ గమనించిన విషయం రైతు పరంగా.
అవును. అదే.
అది నష్టమే కదా. తర్వాత ఈ టీవీలు అన్నాను కాదు, మీడియాలు ఇవన్నీ వచ్చిన తర్వాత కొంత దీనికే పరిమితమయ్యి మనం ఉత్సాహంగా చేసుకునే పండగలు కొన్ని ఉన్నాయి ఆచార వ్యవహారాలతో. దానికి కొంత బద్దకిస్తున్నారు అని అనుకుంటున్నాను నేను చేసుకోవటానికి.
హ్మ్.
కాబట్టి ఎవరికైనా కూడా ఎంత దైనందిక జీవితంలో ఉరుకులు పరుగులు పెడుతున్నా వాళ్ళకి ఏదైనా ఉత్సాహమైన ఆటలు కానీ, ఇదివరకు మా చింతనలో పొడుపు కథలు చెప్పుకోవటం, కథలు చెప్పుకోవటం, నేనైతే ఆడుకున్నానండి. ఆ బొమ్మలు పెట్టుకుని బొమ్మరిల్లు కట్టుకుని ఆటలు ఆడుకోవటం, అన్నం కూరల ఆటలు ఆడుకోవటం, అమ్మా నాన్నల ఆటలు ఆడుకోవటం, రకరకాల ఏదైనా డ్యాన్సులు అవి చేసుకుని ఆడుకోవటం, సినిమాలు పాత సినిమాలు చూస్తే ఆ పాత సినిమాల్లో డ్యాన్సులు కానీ ఏమన్నా చూసి ఆడుకోవటం, ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు.
అవును.
ఇవన్నీ కనుమరుగైపోయినాయి. ఇప్పుడు పిల్లలు ఎవరు ఆడుకుంటున్నారు? ఎవరు ఆడుకోవట్లేదు. అట్లాగే sankranti పండక్కి నెల రోజుల ముందు నుంచి మనం ఇళ్ళకి సున్నాలు వేసుకోవటం, అలంకరించుకోవటం, గుమ్మాలకి పెయింట్లు వేసుకోవటం, తర్వాత ఏదన్నా ఇదివరకు గుమ్మాలకి వాటికి అల్లేవాళ్ళు, ఊలు దారాలతో వాటితో రకరకాలుగా డెకరేషన్ అల్లుకునేవాళ్ళు.
హ్మ్.
ఈ అట్లాంటివన్నీ అలంకరణ సామాగ్రి అల్లుకోవటం, మామూలు బొమ్మల తయారీ వాళ్ళకి కూడా పరిశ్రమకి కొత్త బొమ్మల తయారీ, వాళ్ళకు కూడా ఇది ఉపాధి కదా. సంక్రాంతికి బొమ్మల తయారీ అనేది ఉపాధి, వాళ్ళు తయారు చేసుకోవటం ఇవన్నీ ఉన్నాయి.
ఆ!
ఇకపోతే నెల రోజులు వాకిలి ముందు చక్కగా ఆవు పేడ కానీ గేదె పేడ కానీ తీసుకుని ఆ నీళ్ళల్లో కలిపి పేడకళాపు చల్లి చక్కగా రంగురంగుల ముగ్గులు వేయటం. అది కూడా సున్నము అంటే ఈ ఈ నెలలో మనకి క్రిమికీటకాదులు ఎక్కువగా మనకి పుడతాయి భూమిలో.
అవును. అవును.
దోమలు కానీ లేకపోతే సన్న సన్న దీపం పురుగులు అంటారు చూడండి.
అవును.
ఆ దీపం పురుగులు ఒక్కొక్కసారి మనకి కుడితే అది మనకు దద్దులు రావటం అట్టా కూడా జరుగుతుంది.
అవును.
దీపం పురుగులు ఉంటాయి. కొన్ని కొన్ని పురుగులు అయితే విపరీతమైన చెడు వాసన వచ్చే పురుగులు కూడా ఉంటాయి. కొన్ని మనకి అపకారం చేసే క్రిమికీటకాలను కూడా సంహరించే విధంగా సున్నంతో కలిపిన ముగ్గుని వాకిలి ముందు ముగ్గు వేయటం, అందులోను రంగులతో ముగ్గులు వేయటం ఈ నెలంతా చేసేవాళ్ళు. ఎంత సందడిగా, ఎంత పోటీ పడి ఒకళ్ళకు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఆడపిల్లలు ముఖ్యంగా చక్కగా ఆ ముగ్గేస్తుంటే ఎంత అందంగా ఉంటుందోనండి, చాలా అందంగా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా దానికి తగ్గట్టు ప్రోత్సహించేవాళ్ళు. ఈ కరెంటు దీపాలు అవి లేని రోజున మనకి కిరసనాయిల లాంతర్లు అని ఉండేవి. ఆ లాంతర్లు పెట్టుకుని మేము ముగ్గులు వేసిన వాళ్ళం.
హ్మ్.
ఎప్పుడు రాత్రి ఏ తొమ్మిదింటికో పదింటికో మొదలు పెడితే పదకొండు పన్నెండు దాకా కూడా ముగ్గులు వేసుకునేవాళ్ళు లాంతర్లు పెట్టుకుని.
ఓహ్!
ప్రతి ముగ్గు దగ్గరికి వెళ్ళడం ఈ లాంతర్ చేత్తో ఇట్లా తిప్పుకుంటూ ముగ్గులు వేసేవాళ్ళం.
హ్మ్.
కాబట్టి చాలా వరకు పోయింది. మగపిల్లలైతే ఏదైనా ఈ బంతిపూలతో తోరాలు కట్టడం, బంతిపూలు అలంకరణ చేయటం, గృహాల గృహం మొత్తం.
అవును.
తర్వాత ఏమన్నా కరెంటు సప్లై ఉన్న చోట అయితే రంగురంగుల ఎలక్ట్రికల్ దీపాలు పెట్టుకోవటం, ఇవన్నీ రకరకాలుగా చేసేవాళ్ళండి.
హ్మ్.
చాలా అంతరించిపోయినాయి. ఇవాళ వాకిట్లో ముగ్గు వేయాలంటేనే కొద్దిగానే, అసలు మనకి ఉండేదే సిటీలో కొద్దిగా, ఆ కొద్ది వాకిలి గుమ్మం కూడా కడగటానికి మనం ఎవరినైనా కొంత పని వాళ్ళని నియమించుకుని వాళ్ళ చేత ముగ్గు వేయించుకోవటం అనేది జరుగుతుంది.
<chuckles> అవును.
కాబట్టి ఇది మరి అంటే తీరిక లేని తనమనాలో, బద్ధకమనాలో, లేకపోతే ఓపిక లేని తనమనాలో నాకైతే అర్థం కావట్లేదు. అసలు సంక్రాంతి అంటేనే ముగ్గులు.
అవును.
అసలు ఆ ముగ్గులు వేయటమే మానేశారు. ఇప్పుడు ఈ పుట్టే పిల్లలకి ముగ్గు అనేది ఎలా వేయాలి, అసలు ముగ్గు ఎలా చేత్తో పట్టుకోవాలో కూడా తెలియదు.
అవును.
అట్లా అయిపోయింది అనమాట. కాబట్టి కారణం ఎక్కడుంది అంటే పెద్దవాళ్ళు నేర్పించుకునే విధి విధానంలోనే ఉంది. ఒకటండి, ఏదైనా ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక సద్బ్రాహ్మడు ఉదయాన్నే లేచి సంధ్య వార్చుకుని యథావిధిగా పూజాది కార్యక్రమాలు చేస్తున్నాడు అంటే ఆ తండ్రినే అనుసరిస్తాడు కొడుకు.
అవును.
వాడు కూడా లేవటం, చిన్న పంచె కట్టుకోవాలని సరదాగా పంచె కట్టుకోవటం, వాడు కూడా బుల్లి పంచపాత్ర ఉద్ధరణ తీసుకోవటం, వాడు కూడా ఒక ఆసనం వేసుకోవటం, చక్కగా సంధ్యావందనం చేసుకోవాలని ప్రయత్నం చేయటం, ఇవన్నీ చేస్తుంటాడు.
అవును.
అదే ఆడపిల్ల అయితే తల్లి తులసి కోటకి దీపం పెట్టి పూజ చేసుకుంటూ ఉంటే ఆడపిల్ల కూడా అది అనుసరిస్తుంది.
అవును.
కాబట్టి చాలా విధానాలు పెద్దల నుంచి తగ్గిపోయినాయి. అది ఏదన్నా కానీ పరిస్థితులు చాలా మారిపోయినాయి. కానీ ఇది బాధపడే విషయం. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్లో మన ఆచార వ్యవహారాలు జీర్ణించకపోయిన వ్యవహారాలు ఇవన్నీ. కాబట్టి ఇప్పటికైనా అందరూ మేల్కొని మన ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అన్నీ మళ్ళీ బయటకు తీసుకొచ్చి పిల్లల చేత ఆచరింపజేయటం అనేది మంచిదండి.
అవును.
కాబట్టి అప్పటికిప్పటికీ పండగలు అనేవి చాలా, ఈ సంక్రాంతినే కాదండి, ప్రతి పండగ మారింది. ఇవాళ బొమ్మల కొలువు పెట్టడానికి ఎవరు సిద్ధపడుతున్నారండి?
అవును.
బొమ్మల కొలువులో మనకి ఆవులని దూడలని అవన్నీ మనం బొమ్మల కొలువులో అలంకరణకు పెట్టుకుంటాం కదా, వాటికి గార్డెన్ గార్డెన్ చేయాలి, గార్డెన్ ఉండాలి దాంట్లో కూడా.
అవును.
అంటే పశువు గడ్డి వేస్తున్నట్టు అట్టా మనం ఆ బొమ్మల కొలువులో అలంకరణ చేయాలంటే ఒక తొమ్మిది రోజులు ఎనిమిది రోజుల ముందే ఒక ఏదన్నా ఒక ట్యాబుల్ లాంటివి అన్న ఉంటే ప్లాస్టిక్ టబ్బులు కానీ దాంట్లో మట్టి పోసి స్వయంగా గ్రాసును పెంచేవాళ్ళు ఒక ఐదారు రోజుల ముందుగానే.
అవును. అదే.
అంటే ఆ పండక్కి ఎంతైతే పెరుగుతాయో అంత గ్రాసాన్ని చక్కగా పెంచి అలంకరణ చేసేవాళ్ళు. తర్వాత ఈ పేరెంట్ అనేది పిలుచుకునేవాళ్ళు కదా, ఎక్కడెక్కడ బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యుల్ని పేరెంటాన్ని పిలుచుకుంటే వీళ్ళింటి నుంచి వాళ్ళింటికి, వాళ్ళింటి నుంచి వీళ్ళింటికి, ఒకళ్ళిళ్ళకి ఒకళ్ళిళ్ళు ఈ నాలుగు రోజుల పేరెంటాన్ని వెళ్ళేవాళ్ళు.
అవును.
వెళ్ళటం వల్లండి కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు బయటపడి మనస్ఫూర్తిగా మాట్లాడుకునేవాళ్ళు.
అవును.
ఆడవాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు, మగవాళ్ళు ఉన్న మగవాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా కష్ట సుఖాలు చెప్పుకునేవాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు. ఇవాళ టీవీలకి పరిమితమైపోయి పేరెంటాళ్ళు చేయటం లేదు. ఒకవేళ నోములు వ్రతాలు వాయినాలుంటే వీళ్ళెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం ఇచ్చొస్తున్నారు.
అవును.
వాయనానికి ఎందుకు రావట్లేదు, పేరెంటానికి ఎందుకు రావట్లేదు అంటే ఆ టైంలో మాకు సీరియల్ టైం, ఒక బలానా సీరియల్ వస్తుంది ఆ టైం కాబట్టి మేము పోతుందేమోనని పేరెంటానికి వెళ్ళటం మానుకున్నారు, వీళ్ళు వెళ్ళటం మానుకున్నారు. కాబట్టి కొన్ని కొన్ని అంతరించిపోతున్నాయి, గతించిపోతున్నాయి అని చెప్పుకోవటానికి చాలా బాధగా ఉంది. కాబట్టి ఎనలేని ఆనందం ఉందండి.
అదే.
కాబట్టి ఆనందాన్ని అంటే ఈ పండగలు యథావిధిగా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎలా చేసుకోవాలో అలా చేసుకోవటం వల్ల ఆనందం ఉంది.
చక్కగా మూలనున్న పట్టు చీరలన్నీ తీసి ఆడవాళ్ళు కట్టుకుంటారు, నగలు పెట్టుకుంటారు, చక్కగా అలంకరించుకుంటారు, చక్కగా కళకళలాడుతూ ఆడపిల్లలు అందరూ తిరుగుతారు, అందరూ చక్కగా ఉంటారు. ఇప్పుడు ఏమిటి నైటీలకు ప పరిమితమయ్యారు.
అవును.
ఏంటో మరి మన వ్యవస్థ మనకే తెలియాలి. అందరూ ఇది అసలు మనం ఆలోచించుకోవాలి ఎవరికి వాళ్ళకి. కాబట్టి ఇకనైనా దయచేసి మన సంస్కృతి సాంప్రదాయాల్ని చక్కగా పిల్లలకి వివరించి చెప్పండి, చక్కగా చెయ్యండి. ఓపికలు లేవంటున్నారు, టైం లేదంటున్నారు. ఒక పని చేయండి, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో యువకులు కానీ యువతులు కానీ వివాహాలకి వాటికి ఒక ఈవెంట్లు చేసేవాళ్ళు అని అంటున్నారు కదండి. అక్కడ అలంకరణ కానీ అన్ని పెళ్లికి సంబంధించినవన్నీ ఏర్పాటు చేయటం, జీలకర్ర బెల్లంతో శుద్ధ ఏర్పాటు చేసి అట్లా చేసేవి మనకు ఆఫీసులు తయారవుతున్నాయి. కాబట్టి ఏ ఏ పండగలు అయితే sankranti కానీ, దీపావళి కానీ, దసరా కానీ ఎవరైతే ఇలా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారో మీరు కూడా అట్లా ఆఫీసులు స్థాపించుకుని నాకు తెలిసి ఆ పండగకు అనుగుణంగా మేము సకలం చేస్తాము.
<chuckles>
మీకు అరిసెలు కావాలా అరిసెలు తయారు చేసి ఇస్తాం, చక్రాలు కావాలా తయారు చేస్తాం, మీ ఇంటికి ఏ డెకరేషన్ కావాలో అది చేసి ఇస్తాం. ఆ భోగి రోజున భోగి మంట వేయాలి, ఆ భోగి మంటకి చక్కగా ముగ్గు అలంకరణ, ఆ భోగి మంట వేయటానికి తగిన సాధన సామాగ్రి ఇవన్నీ మేము తయారు చేసి ఉంచుతామని కొత్త కొత్త ఆఫీసులు సృష్టించుకోండి. చక్కగా అందరికీ జీవనం గడుస్తుంది.
<laughs>
అసలు మన ఫెస్టివల్స్ అన్నీ కూడా వైభవంగా జరుగుతాయి.
అదే.
ఇది నేను అనుకుంటున్నానండి.
<chuckles> అదే.
అంటే పుణ్యము మోక్షము ఏదో అంటారు కదా, అట్లా అన్నమాట.
హ్మ్.
ఉపాధి కలుగుతుంది కొంతమందికి, మన పండగలు కూడా వైభవంగా మనం చేసుకునే వాళ్ళం అవుతాము.
అయిపోతారు.
ఇలా ఎవరైనా చేసుకుని కొత్త ఆలోచనలు సృష్టించుకుంటే అంటే ఏదైనా ఒకటి వెనకబడిపోతుంటే కొత్త ఆలోచనలు అనేవి పుడుతూ ఉంటాయి.
<chuckles> పుడుతుంటాయి.
ఇలా చేస్తేనే మంచిదేమో అనిపిస్తుంది.
అవును. <chuckles> నిజమే.
<laughs> అవునండి.
Okay. Thank you.
<chuckles>
Thank you so much అమ్మ. చాలా విషయాలు తెలుసుకున్నాం sankranti గురించి. అండ్ sankranti పండుగ మనం అందరూ జరుపుకోవాలి, ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అమ్మా.
మంచిదండి.